Hello friends, welcome to N R vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం vellulli thalimpu annam చేస్తున్నామండి. చాలా సింపుల్ రెసిపీ, చాలా బాగుంటుంది. వేడిగా ఉన్నప్పుడు, చల్లగా ఉన్నప్పుడు రెండు సార్లు మనం టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. దానికి మనం అన్నం నైట్ మిగిలిన అన్నంతో చేసుకోవచ్చు, పొద్దున్న మిగిలిన దాంతో చేసుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడు ఫ్రెష్గా వండుకొని చేసుకోవచ్చు. దానికి మనం ముందుగా వెల్లుల్లిని దంచుకుంటే బాగుంటుంది, మిక్సీలో వేస్తే బాగుండదు. అయితే నెయ్యితో చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు రోలు తీసుకొని అందులో వెల్లుల్లి వేసుకొని ఒక టీ స్పూన్ కారం, ఉప్పు, జీలకర్ర వేసుకొని కచ్చాబచ్చాగా దంచుకోవాలి. మిక్సీలో వేస్తే పేస్ట్ లాగా మెత్తగా అయిపోతుంది, బాగుండదు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలి. అందులో పోపు దినుసులు, కరివేపాకు, పల్లీలు, జీడిపప్పు వేసుకోవాలి. మీకు ఇష్టమైతే వేసుకోండి పల్లీలు, జీడిపప్పు. నేనైతే వేసుకున్నానండి ఇక్కడ. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం వెల్లుల్లి పేస్టుని ఇందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిని దంచి వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నం. మిక్సీలో వేస్తే మెత్తగా అయిపోతుందండి, అస్సలు బాగుండదు. ఇప్పుడు ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఈ ఆనియన్ ముక్కల్ని ఒకసారి ఇలా కలుపుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవద్దు. ఇప్పుడు అన్నం వేసుకోవాలి. తాలింపులో అన్నం వేసుకోవాలి. అన్నం వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఈ అన్నం చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మనకు జలుబు చేసినప్పుడు, నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నెయ్యితో చేస్తే చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా డెలివరీ అయినప్పుడు బాలింతలకి ఈ వెల్లుల్లి కారం పెడతారండి, హెల్త్కి చాలా మంచిది.